వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. సో ఇప్పుడు మనం ఒక ఇంట్లో ఉన్నాం. సో ఇంట్లో మీరు చూడండి వెనకాల, సో ఇది దక్షిణం రూము, నా ముందుంది దక్షిణం డైనింగ్ ఏరియా. సో వెనకాల వచ్చేసి ఈశాన్యం హాలు. సో అక్కడ డోర్ కూడా కనిపిస్తుంది కదా, ఉత్తర ఈశాన్యంలో డోరు. సో ఈ గోడను చూడండి. సో ఈ గోడ మధ్యలోకి వచ్చి ఆగిపోయింది. సో పూర్తిగా ఇట్లా వెళ్ళలేదు. సో ఇది మొండి గోడలా కనిపిస్తుంది. దాంతోపాటు ఈ గది యొక్క మూల చూడండి, ఈ కోణం చూడండి ఎలా కనిపిస్తుందో. సో దీనివల్ల ఏంటంటే ఈ గదిలో మూడు దోషాలు ఉన్నాయి. సో ఇప్పుడు ఈ హాల్ని చూడండి, ఈ హాలు ఇది రెండు కలిసిపోయి ఎల్ షేప్ లాగా మారింది. సో ఏ గదైనా స్క్వేర్ లేదా రెక్టాంగిల్లో ఉండాలి. సో అదొక దోషం, ఎల్ షేప్ హాల్ ఒక దోషం అయితే. సో ఇలా మొండి గోడలు సో ఉండడం కూడా దోషం, ఇలా కోణాలు కనపడడం కూడా దోషం. సో ఇక్కడ ఈ మూడు దోషాలు పోయే విధంగా ఒక పరిష్కారం ఉంది. అదేంటంటే సో ఇట్లా ఒక ఆర్చ్ నిర్మించాలి. సో ఈ గోడని ఆనుకొని ఇట్లా పైన ఒక ఆర్చ్, తర్వాత ఇక్కడ చూడండి, సో ఇక్కడ ఒక సిక్స్ ఇంచెస్ లేదా ఫోర్ ఇంచెస్ వాల్ పెట్టి సో ఇట్లా ఆర్చ్ ఏర్పాటు చేయాలన్నమాట. సో ఆర్చ్ ఏం చేస్తుంది అంటే సో ఈ గదిని ఈ గదిని సపరేట్ చేస్తుంది. ఓకే, అప్పుడు ఎల్ షేప్ హాలు రెండు రూముల్లాగా అవుతాయి. ఓకే, సో టెక్నికల్గా ఆర్చ్ పెడితే ఏమవుతుంది అంటే సో అది గదులని సపరేట్ చేస్తూ ఉంది. సో ఇంకోటి ఏంటంటే సో ఈ ఈ మొత్తల సో మొండి మొత్త దోషం, తర్వాత ఈ కోణం కనపడే దోషం, సో ఇవన్నీ కూడా పోయి సో మూడు దోషాలు పోయేందుకులా ఒక ఆర్చ్ ఏర్పాటు చేసుకోవచ్చు. దాంతోపాటు ఏంటంటే సో ఇవి నా బుక్లో కూడా వివరించాను. సో హాల్ ఎలా నిర్మించాలి, దానికి ఎలా ఆర్చ్లు ఏర్పాటు చేయాలన్నది సో నా బుక్లో కూడా వివరించడం జరిగింది. సో ఇలా చూడండి, సో పేజ్ నెంబర్ రెండు వందల డెబ్బై ఏడులో చూడండి. సో అక్కడ ఒక డాటెడ్ లైన్ కనిపిస్తుంది కదా, సో డాటెడ్ లైను సో అదే ఆర్చ్ ఉండాల్సిన ప్రదేశం అనమాట. అది ఎల్ షేప్ హాల్ వాస్తవానికి. సో ఆ ఎల్ షేప్ హాల్ని సో మీరు రెండు భాగాలుగా విభజించాలంటే సో అది అక్కడ ఒక డాటెడ్ లైన్ ఉన్న చోట ఆర్చ్ చేస్తే సో ఈశాన్యం గది సపరేట్ అవుతుందన్నమాట. సో దానివల్ల ఏంటంటే ఈశాన్యం గది చిన్నగా ఉండాలన్న నియమం కూడా దానివల్ల అమలు అవుతుంది. ఓకే, సో ఈరో ఈ వీడియో మీకు అందరికి కూడా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నాను. నమస్కారం.